శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వాస్తు వీడియోలో భాగంగా ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందామండి. ఇది చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, గురువుగారు మేము ఇల్లు కట్టినప్పుడు మా పక్కన ఫ్లాట్లలో ఏవి ఇల్లు లేవు, కానీ కొన్ని వీధి పోట్లు డైరెక్ట్గా మా ఇంటికి హిట్ అవుతూ ఉన్నాయి, దీనికి పరిష్కారం ఏమిటి అని చాలా చోట్ల నాకు ఈ ప్రశ్న ఎదురైందండి. ఇది మనము కొంచెం లోతుగా ఆలోచించాలండి. ఏదో ఊరికే ఎవరో ఏదో చెప్పారు కదా అని మనం భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే ప్రాక్టికల్గా మాత్రమే మనము నమ్మాలండి. ఊరికే వచ్చి ఏదో చెప్పేసి ఇది వీధిపోటు ఉంది మీకు, మీరు ఇల్లు వదిలేయాలి లేదా ఇల్లు అమ్మేయాలి అని చెప్పే వాళ్ళని చాలామందిని నేను చూశాను. కానీ వాళ్ళు చెప్పారని మీరు దయచేసి భయపడవద్దు. అంత ఈజీగా ఇల్లు కట్టేసి అమ్మే అంత పెద్ద దోషాలైతే కాదవి. కాబట్టి మీరు ఊరికే ఏదో వాళ్ళు చెప్పారు కదా అని భయపడి ఇల్లుని అమ్మకానికి పెట్టడం లేదా ఇల్లు మారడం ఇవన్నీ చాలా కష్టాలతో కూడుకున్నవండి. ఇవి ఒక ఇల్లు నిర్మాణం జరగాలంటే దాని వెనక ఎంతమంది శ్రమ ఉంటే కానీ ఆ ఇల్లు రెడీ కాదు. కాబట్టి అటువంటి ఇండ్లను ఏదో ఈ వీధి పోటు ఉంది కదా అని ఒక దాని గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఊరికే ఎవరో ఏదో చెప్పారు కదా అని మాత్రం మీరు దయచేసి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవద్దండి. ఇప్పుడు మనము ఇది తూర్పు అనుకుంటే ఇలా ఉన్నప్పుడు ఇది ఒక ఇల్లు అనుకుందాము. ఇలా మన ఇల్లు ఉంటుంది. ఇవన్నీ ఖాళీ ఫ్లాట్లు అలాగే ఉంటాయి. టోటల్గా మనం మాత్రమే ఇక్కడ ఇల్లు కట్టిద్దాము. దీనికి ఇలా నైరుతి నుంచి ఒక వీధి వచ్చి ఈ ఫ్లాట్కే ఆగిపోతుంది. ఇది బాగా గమనించండి. ఇలా నైరుతి నుంచి ఒక వీధి వస్తుంది, దక్షిణ నైరుతి నుంచి కానీ లేదా పడమర నైరుతి నుంచి కానీ ఎటువైపు నుంచి అయినా సరే ఇలా ఒక వీధి వచ్చి ఈ ఫ్లాట్కి ఆగిపోతుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంకా యువతల ఫ్లాట్ ఉన్నా కూడా ఇది మనకు దోషం అవుతుందా అంటే కొంతవరకు అవుతుందండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ ఫ్లాట్ ఉంది కదా గురువు గారు, ఇంకా ఈ వీధి పోటు మనకి వర్తించదు కదా అని అడిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఇది కూడా మనం కొంచెం ఆలోచించాలి. ఎప్పుడైనా సరే ఇక్కడ ఖాళీ ఫ్లాట్ ఉండి ఇలా వీధి పోటు మన ఇంటికి కనిపిస్తూ డైరెక్ట్ గా పడుతూ ఉన్నప్పుడు దాని ప్రభావం అనేది కొంచెం మన ఇంటి పైన ఉండి తీరుతుందండి. ఇలాను అలా కాకుండా ఇక్కడ ఇల్లు ఉన్నప్పుడు మనకు ఆ వీధి పోటు ఏమాత్రం వన్ పర్సెంట్ కూడా మనకు ఆ వీధి పోటు అనేది వర్తించదు. అది ఇక్కడైనా సరే, వెనకాలైనా సరే, ఉత్తరంలో అయినా సరే, ఎక్కడైనా సరే వర్తించదు. పక్కన ఖాళీగా ఫ్లాట్ ఉన్నప్పుడు మాత్రం డైరెక్ట్ గా మన ఇల్లు ఆ వీధిలో కనిపిస్తుంటే మాత్రం కొంతవరకు దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా మన పైన, మన ఇంటి పైన ఉంటుందండి. అంతేగాని పూర్తిగా మనకి అది వీధి పోటు అని మాత్రం ఎప్పుడు మీరు భయపడవద్దు. ఒకవేళ ఇలా ఉందనుకోండి, వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టలేదు, ఖాళీ ఫ్లాట్ ఉంది, అప్పుడు మనకి ఈ వీధి పోటు పడతా ఉంది. దీనికి పరిష్కారం ఏమన్నప్పుడు, సరే మనము వాళ్ళు ఇల్లు కట్టేంత వరకు కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. వాళ్ళు ఇల్లు కట్టింటే పర్లేదు, ఓకే, మనకి ఆ వీధి పోటు ఉండదు. కట్టకుండా మన ఇల్లు మాత్రమే కట్టి అక్కడ ఏ ఇల్లు లేకున్నప్పుడు ఆ వీధి పోటు నుంచి మనం తప్పించుకునేందుకు ఇలా ఒక గోడ కానీ ఒక బ్యానర్ కానీ కొద్ది కాలం అంటే యువతల వాళ్ళు ఇల్లు కట్టేంత వరకు మీరు ఇక్కడ ప్రొటెక్ట్ కల్పించుకోవడం చాలా ముఖ్యమండి. కాబట్టి ఇదొక్కటి గమనించండి. వీధి పోటు అయితే ఖచ్చితంగా కొంత ఉంటుంది, పూర్తిగా కాకుండా కొంత అయితే మాత్రం ఖచ్చితంగా దాని యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద పడతా ఉంటుందండి. కాబట్టి ఇదొక్కటి గుర్తించండి. ఇక్కడ మన ఇంటి చుట్టూ ఖాళీగా ప్లాట్లు ఉన్నప్పుడు ఆ ప్లాట్ పక్కన వీధి వచ్చినప్పుడు ఇది అయితే మనము కొంతవరకు దీని నుంచి వీధి పోటు ఖచ్చితంగా ఉంటున్నది. కాబట్టి ఇదొక్కటి గమనించి ఇలా గోడ కట్టేయడము లేదా ఏదో పెద్ద పెద్ద చెట్లు వేసుకోవడం ఏదో ఒకటి వాళ్ళు ఇల్లు కట్టేంత వరకు మనం ఇలా చేసుకోవడం చాలా మంచిది. కాబట్టి ఇదొక్కటి మీరు అర్థం చేసుకోండి చాలు. అంతేగాని పూర్తిగా మనకి వీధి పోటు అయితే కాదు, పెద్దగా దోషాలు అయితే ఏమీ జరగవు. కాబట్టి మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే చాలు, మీరు బయటపడిపోతారు. Thank you, thank you so much.